దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కన నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. యాభై ఐదేళ్ల నా పుట్టినరోజులు చేరిన జీవితమే ఆనందపు తీరాలు. యాభై ఐదేళ్ల నా పుట్టినరోజులు చేరిన జీవితమే ఆనందపు తీరాలు. ఎల్లప్పుడూ ఉన్నాయి ఆ అమ్మ దీవెనలు, చిరునవ్వులు చిందేటి నా మోము అందాలు. నా కన్నుల వెలిగాయి కాంతుల దీపాలు, నా బ్రతుకులోన విరిసాయి వెన్నెల వెలుగుల్లో. కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కన నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. నా ఇంటికి నేను మహారాణిగా జీవించాను. నా కిలకిల నవ్వులతో ఇల్లంతా సందడి చేశాను. నా ఇంటికి నేను మహారాణిగా జీవించాను. నా కిలకిల నవ్వులతో ఇల్లంతా సందడి చేశాను. ఆ నవ్వులే మల్లెలుగా నా ఇంటిలో పూచాయి. పూచిన పరిమళమే అణువణువు నిండాయి. నా ముంగిలిలో నా కేరింతలు గలగలలాడాయి. ఈ చక్కని రోజు ఆనందాలు వెల్లువలా సాగాయి.
కలలో ఇలలో ఏ రూపంలోనైనా నా పక్కన నిలిచారు. నా కనుసన్నలలో వారు నాలో నిండారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు. దేవతలందరూ వచ్చారు, ఆశీస్సులు ఎన్నో ఇచ్చారు. పుట్టినరోజులు ఎన్నైనా నా తోడుగా ఉన్నారు.